rythu bandhu విషయంలో చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ రైతు బంధు ఏమో మూడున్నర ఎకరాల దగ్గరనో నాలుగు ఎకరాల దగ్గరనో క్లోజ్ అయినట్టున్నది. నాలుగు ఎకరాల వరకు ఏమో ఇచ్చినట్టున్నారు. మరి అది ఇచ్చిన వాళ్ళకు, ఇచ్చిన కాంగ్రెస్ వాళ్ళకు తెలియదు, తీసుకున్న రైతులకు కూడా తెలియదు ఎన్ని ఎకరాల దాకా ఇచ్చిరనేది. అయితే పాపం రైతులు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏంటిది అది అంటే, మొన్న పాత రైతు బంధు, లాస్ట్ రైతు బంధు ఏదైతే ఉందో అది ఎక్కడ ఆగిపోయిందో ఈ రైతు బంధు అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందేమో అని వాళ్ళు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా, ఆ రైతు బంధు ఎప్పుడో అయిపోయింది, ఇది మళ్ళా కొత్త రైతు బంధు, ఇది మళ్ళా ఫస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది అనే విషయం వాళ్ళకి తెలియదు. అందుకే తెలియక ఏం చేస్తున్నారు, అప్పుడు ఎక్కడ ఆగిపోయిందో, ఇప్పుడు నాలుగు ఎకరాల దగ్గర ఆగిపోయింది. ఆ నాలుగు ఎకరాల పైన ఉన్న రైతులంతా పాపం ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి తెలుస్తలేదు ఆ రైతు బంధు ఎప్పుడో అయిపోయిందని, ఇది పూర్తిగా కొత్త రైతు బంధు అనే విషయం వాళ్ళకి తెలుస్తలేదు. అయితే మరి అప్పుడు నాలుగు ఎకరాల దగ్గరనే ఆపేసిర్రు కదా రైతు బంధుని, ఇప్పుడు కూడా అట్లనే ఆపేస్తారంటే కాదు. ఎందుకంటే ఇది నాట్ల కోసం ఇస్తున్న రైతు బంధు కాదు, ఓట్ల కోసం ఇస్తున్నది. ఇది వంద ఎకరాల వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఈ రైతు బంధు వస్తుంది. అగో మరి గట్లెట్లా అని మీకు డౌట్ వస్తున్నదా? గట్లనే ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేసీఆర్ రెండు పంటలకే ఇస్తాడు, మేము మూడు పంటలకు ఇస్తామని చెప్పారు. ఎందుకు? మీ ఓట్లు కావాలి కాబట్టి. కేసీఆర్ రైతులకే ఇస్తుండు, మేము రైతు కూలీలకు ఇస్తాం, కౌలు రైతులకు ఇస్తామని చెప్పారు. ఎందుకంటే మీ ఓట్లు కావాలి కాబట్టి. ఇవన్నీ నమ్మి ఏం చేసిర్రు? ఓట్లు వేసిర్రు. అధికారంలో రాగానే ఉన్న రైతు బంధే వీకింది, ఉన్న రైతు బంధుకే పంగనామం పెట్టిర్రు. ఎప్పుడు ఇస్తున్నారో తెలియదు, ఎంత ఇస్తున్నారో తెలియదు, ఎప్పుడు పూర్తిగా ఇస్తారో తెలియదు, అసలు ఎన్ని ఎకరాలకు ఇస్తారో తెలియదు, ఏది ఐడియా లేదు. ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మూడు ఎకరాలకే ఇస్తాం, నాలుగు నాలుగు ఎకరాలకే ఇస్తాం, ఐదు ఎకరాలకే ఇస్తాం అని ఏం లేదు. మొత్తం ఎన్ని ఎకరాలకు ఉంటే అన్ని ఎకరాలకి ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు మళ్ళా నమ్మి మళ్ళా ఓట్లు వేయాలి కదా. ఇప్పుడు మళ్ళా నమ్మి మళ్ళా ఓట్లు వేసిర్రు అనుకోండి, మళ్ళా అసెంబ్లీ ఎన్నికల దాకా రైతు బంధు ఉండదు. ఉన్నా సగం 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 సగమే ఉంటుంది. మొన్నటిదాకా ఎట్లయితే సగం సగం ఇచ్చిర్రో మళ్ళా అసెంబ్లీ ఎన్నికల దాకా గట్లనే సగం సగం ఉంటుంది. మళ్ళా అసెంబ్లీ ఎన్నికల ముంగట ఏం చేస్తారు, మొత్తం అందరికీ వందల ఎకరాలు ఉన్నా సరే మొత్తం అందరికీ రైతు బంధు ఇస్తున్నామని చెప్తారు. గట్లుంటుంది అన్నట్టు కథ.